Welcome to one T V Health. చలికాలంలో కిడ్నీ నొప్పి నివారించే కొన్ని రకాల ఆహార పదార్థాలను ఇప్పుడు తెలుసుకుందాం. కాలీఫ్లవర్లో యాంటీ ఆక్సిడెంట్లు ఎక్కువగా, పొటాషియం, ఫాస్ఫరస్ తక్కువగా ఉంటాయి. దీంతో చలికాలంలో ఈ కాలీఫ్లవర్ తింటే కిడ్నీలను ఆరోగ్యంగా ఉంచుకోవచ్చు. ఇంకా బ్రకోలీలో విటమిన్ కే, యాంటీ ఆక్సిడెంట్లు ఎక్కువ, పొటాషియం తక్కువగా ఉంటుంది. తద్వారా కిడ్నీలను ఆరోగ్యంగా ఉంచుకోవచ్చు. మూత్రపిండాలు ఎల్లప్పుడూ శుభ్రంగా ఉంటాయి. అలాగే తృణధాన్యాలు, brown rice, quinoa, oats, barley వంటి తృణధాన్యాల్లో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. అలాగే వీటిలో ఫాస్ఫరస్ తక్కువగా ఉంటుంది. దీని ద్వారా కిడ్నీలు ఎల్లప్పుడూ ఆరోగ్యంగా ఉంటాయి. అంతేకాకుండా చలికాలంలో కిడ్నీలను ఆరోగ్యంగా ఉంచుకోవడం కోసం లీన్ ప్రోటీన్ ఎక్కువగా లభించే స్కిన్లెస్ చికెన్ తినడం మంచిది. ఇవి కిడ్నీ కణజాలాన్ని ఆరోగ్యంగా ఉంచుతాయి. అలాగే మితంగా తీసుకోవడం కూడా మంచిది. ఇంకా కోడిగుడ్డు తెల్ల సొన కిడ్నీలకు మేలు చేస్తుంది. ఇందులోని కేలరీలు తక్కువగా, ప్రోటీన్ ఎక్కువగా ఉంటుంది. అలాగే ఫాస్ఫరస్ కూడా చాలా తక్కువ. అందువల్ల కిడ్నీల ఆరోగ్యం కోసం వీటిని తినొచ్చు. చలికాలంలో చాలామంది వాటర్ తక్కువగా తాగుతారు. ఇది కిడ్నీ ఫెయిల్యూర్కు దారితీస్తుంది. ఏ సీజన్ అయినా కూడా కిడ్నీలు ఆరోగ్యంగా శుభ్రంగా ఉండాలంటే వాటర్ ఎక్కువగా తాగటం మంచిది. ఇక చలికాలంలో కిడ్నీలు ఆరోగ్యంగా ఉండాలంటే chips, French fries, noodles, burger, pizza వంటి జంక్ ఫుడ్లు అస్సలు తినకూడదు. వీటికి ఎంత మాత్రం ఉన్నా దూరంగా ఉండాలి. అలాగే ఉప్పుతో పాటు చక్కెర కూడా తగ్గించండి. ఎందుకంటే ఇవి కిడ్నీలను తొందరగా డ్యామేజ్ చేస్తాయి. ఇవండి ఇవాల్టి టిప్స్. మరిన్ని టిప్స్ కోసం చూస్తూనే ఉండండి one TV health.